అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 46. అక్షర ప్రణీత్కి తనకు పెళ్లి చేయమని అడగగానే సుధాకర్ గారు షాక్ అవుతారు. నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను పెదనాన్న అంటుంది అక్షర ఆయన వైపు చూస్తూ. సుధాకర్ గారు నీ ఇష్టం తల్లి అని ఇప్పుడే మీ అమ్మతో మాట్లాడతాను అని బయటకు వెళ్తుంటే అక్షర నేను కోపంలో ఇలా చేయడం లేదు పెదనాన్న అంటుంది. సుధాకర్ గారు నువ్వు ఏదైనా సరే పరిణితితో ఆలోచించి చేయగలవు అనే నమ్మకం నాకుంది తల్లి అని చెప్పి రూమ్లో నుండి బయటకు వెళ్ళి అప్పుడే లోపలికి వస్తున్న శివకృష్ణ గారిని పిలుస్తారు. శివకృష్ణ గారు ఏమైనా మాట్లాడాలా అన్నయ్య అంటారు. సుధాకర్ గారు పావనిని కూడా పిలువు శివ అంటారు. శివకృష్ణ గారు వెళ్ళి పావని గారిని పిలుస్తారు. ఆవిడ రాగానే సుధాకర్ గారు పావని, మన అక్షర్కి ప్రణీత్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను, అది కూడా అభయ్ పెళ్లి జరిగిన రోజే, మీరేమంటారో అడుగుదామని పిలిచాను, ఎందుకంటే తను మీ అమ్మాయి, మీరు ఏం చేయాలనుకుంటారో నాకు తెలియదు కదా అని అంటారు. పావని గారు నిష్ఠూరంగా ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించారు, సంతోషం, అక్షర్కి ప్రణీత్తో పెళ్లి చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అంటారు. శివకృష్ణ గారు అదేంటన్నయ్య, బుజ్జికి అభయ్ అంటే ఇష్టం కదా, అలాంటిది ప్రణీత్తో పెళ్ళికి ఎలా ఒప్పుకుంది అని అంటారు. పావని గారు ఏదో అనబోతే సుధాకర్ గారు అక్షర్నే ఈ పెళ్లి చేయమని చెప్పింది శివ అంటారు. శివకృష్ణ గారు తను ఏదో కోపంలో అన్నట్లుంది అన్నయ్య, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడతాను అని లేస్తుంటే పావని గారు ఆయన చెయ్యి పెట్టుకుని లాగి కూర్చోబెట్టి, బావగారు చెప్తున్నారు కదా అక్షర్నే చెప్పిందని, మీరు వెళ్ళి తనతో మాట్లాడి మళ్ళీ తన మనసు ఏమీ మార్చక్కర్లేదు అని అంటారు. నువ్వు వెళ్ళి మాట్లాడినా తన నిర్ణయం మార్చుకునేలా లేదు శివ అంటారు సుధాకర్ గారు. పావని గారు ఆ మాటకి చాలా సంతోషంగా ప్రణీత్ వాళ్ళ అమ్మ నాన్నని రమ్మని చెప్తాను బావగారు, అక్షర తన మనసు మార్చుకోవటం ఎందుకులేండి అని లేడికి లేచిందే పరుగన్నట్లు లోపలికి వెళ్ళి ప్రణీత్ వాళ్ళ అమ్మ నాన్న కాల్ చేస్తారు. శివకృష్ణ గారు అక్షర ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటన్నయ్య, అభయ్ అంటే తన ప్రాణం, అందుకోసమే తనకి ఇక్కడికి వచ్చింది కదా అంటారు. సుధాకర్ గారు తన మనసులో ఏదో ఉంది శివ, తను ఏం చేయాలనుకుంటుందో అదే చేయని, మనం ఎందుకు అడ్డు, తన జీవితం తన ఇష్టం కదా అంటారు. శివకృష్ణ గారు కానీ రేపు బాధపడేది కూడా తనే కదా అన్నయ్య, తన బాధను చూసి మనం కూడా బాధపడాలి కదా అంటారు. సుధాకర్ గారు చూద్దాం శివ, తను చాలా గట్టిగా ఉందంటే ఏదో బలమైన కారణమే ఉంది అంటారు ఆలోచిస్తూ. శివకృష్ణ గారు ఏమో అన్నయ్య, నాకైతే తన నిర్ణయం నచ్చలేదు అంటారు. సుధాకర్ గారు, ఆ నిర్ణయం తనకే నచ్చలేదు కానీ తీసుకుందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది శివ అంటారు. శివకృష్ణ గారు, సరే అన్నయ్య, మరి పెళ్ళి ఏర్పాట్లు అంటారు. సుధాకర్ గారు, అవన్నీ నేను చూసుకుంటాలే శివ అంటారు. శివకృష్ణ గారు అలాగే అన్నయ్య అని ఆయన కూడా లోపలికి వెళ్ళిపోతారు. సుధాకర్ గారు బయటకు వెళ్ళగానే అభయ్ వస్తాడు. సుధాకర్ గారి కోసం చూస్తే ఆయన కనిపించలేదు. పావని గారు శివకృష్ణ గారు వాళ్ళ రూమ్లో ఉంటే ప్రణీత్ బయట ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ కాల్ మాట్లాడుతుంటుంటాడు. అటు తిరిగి ఉండడం వల్ల అభయ్ని చూడడు ప్రణీత్. అక్షర్ కోసం చూస్తే తన రూమ్లో ఉన్నట్లు అర్థమయ్యి వెళ్ళి తలుపు కొడదామని చేయి వేస్తాడు. అది కొంచెం ఓపెన్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న అక్షర్ని కనిపించగానే డోర్ క్లోజ్ చేస్తాడు అభయ్. ఆ సౌండ్కు వెనక్కి తిరిగిన అక్షర బయటకు వచ్చి డోర్ దగ్గర అభయ్ని చూసి నువ్వేంటి ఇక్కడ అంటుంది. నీకోసమే వచ్చాను అంటాడు అభయ్. నా కోసమా? అభయ్ అంటే ఇంటికొచ్చావో లేదో అని అంటాడు. అక్షర వచ్చాను కదా, చూసావుగా, ఇక వెళ్ళు లోపలికి అని లోపలికి వెళ్తుంటే అభయ్ కూడా తన వెనకే వెళ్ళి ఎందుకే అంత కోపం, సారీ చెప్పాను కదా అంటాడు. అక్షర విసుగ్గా ఇప్పుడేంటి నీ ప్రాబ్లం అంటుంది. ఎందుకు అంత కోపంగా ఉన్నావో చెప్పు అంటాడు అభయ్. అక్షర నేను ఎలా ఉంటే నీకెందుకు, నీ పనేదో నువ్వు చూసుకో, నా గురించి ఆలోచించాల్సిన పని లేదు, ఎందుకంటే నేను ఇంకొకరు కాబోయే భార్యని అంటుంది. అభయ్ ఏంటి అంటాడు షాక్గా. అక్షర నాకు ప్రణీత్కి పెళ్ళని మా పెద్దనాన్నగారు చెప్పారు కదా, ఆ పెళ్ళి జరుగుతుంది, నీ పెళ్ళి ముహూర్తానికే నా పెళ్ళి కూడా అంటుంది. అభయ్ కోపంగా నీకేమైనా పిచ్చా, అలా ఎలా చేసుకుంటావు అంటాడు. అక్షర నా పెళ్ళి నా ఇష్టం, ఎలా చేసుకుంటే మీకెందుకు అంటుంది. అభయ్ అక్షర్ని తన వైపు తిప్పుకుని ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అంటాడు సీరియస్గా. అక్షర్ కూడా అంతే సీరియస్గా అది చెప్పడానికి నువ్వెవరు అంటుంది. అభయ్ ఆ మాట నా కళ్ళల్లో చూసి చెప్పు అంటాడు విస్తుపోతూ. అక్షర అభయ్ వైపు సూటిగా చూసి నేను ఎవరిని చేసుకోవాలో చేసుకోకూడదో చెప్పడానికి మీరెవరు, నేను చేసుకోబోయేవాడు మీకు నచ్చితే నాకేంటి, నచ్చకపోతే నాకేంటి అంటుంది. అభయ్ బాధగా ఇది కరెక్ట్ కాదు బుజ్జి అంటాడు. అక్షర ఇక్కడికి వచ్చినప్పుడు నేను కూడా ఇలానే చెప్పాను, అప్పుడు ఎవరు విన్నారని నా మాట ఇప్పుడు నేను వినడానికి అంటుంది. అభయ్ నా మీద కోపం నీ భవిష్యత్తు మీద చూపించకు బుజ్జి అంటాడు. నాకెవరి మీద కోపం లేదు అంటుంది అక్షర. అభయ్ మరి ఇప్పుడు నువ్వు చేస్తుందేంటి బుజ్జి, నీ నిర్ణయం నా మీద కోపంతో వచ్చింది అంతే కానీ వాడి మీద ప్రేమతో వచ్చింది కాదు కదా అంటాడు. అక్షర నేను ఎలా తీసుకున్నా నా నిర్ణయం మాత్రం మారదు అంటుంది. అభయ్ ఎందుకని అంటాడు. అక్షర నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటుంది. అభయ్ గట్టిగా ఉంది, నాకు మాత్రమే అవసరం ఉంది, ఎందుకంటే అని ఆగిపోతే అక్షర ఎందుకు ఆపేసావే చెప్పు అంటుంది. అభయ్ అవన్నీ కాదు, ఇప్పుడు పెళ్ళి ఆపుతావా లేదా అంటాడు. అది జరగని పని. ఇంకో విషయం ఏంటంటే నీ పెళ్లి పనులు నేను చేయడం కుదరదు, ఎందుకంటే నా పెళ్లి పనులే నాకు చాలా ఉన్నాయి కాబట్టి. తమరి పెళ్లి పనులు మీ కాబోయే ఆవిడతోనో లేక వాళ్ళ నాన్నగారితోనో చేయించుకోండి అంటుంది. అభయ్ నీకు పిచ్చి పట్టిందే అంటాడు. ఇప్పుడే ఆ పిచ్చి తగ్గింది అంటుంది అక్షర. ఎందుకింత మొండిగా ఉన్నావు అంటాడు అభయ్. అక్షర అది నన్ను అడిగితే ముందు మీరేంటో ముందు తెలుసుకోండి అంటుంది. అభయ్ అవును నేను మొండి, నా మొండితనం నా పరిచయం చేయాలని చూస్తున్నావా అంటాడు. ఆ అవసరం నాకు లేదు అంటుంది అక్షర. మరేంటి పంతం? ఇది పంతంతో చేస్తున్నది కాదు, ఎవరేంటో తెలుసుకున్న తర్వాత తీసుకున్న నిర్ణయం అంటుంది అక్షర. అయితే నీ నిర్ణయం మారదు అంటావు? అక్షర ఎప్పటికీ మారదు అంటుంది. అభయ్ సరే నీ ఇష్టం అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే అక్షర ఇంకొక విషయం అంటుంది. అభయ్ ఆగి ఏంటి అంటాడు. ఈ రోజు నుండి చైత్ర బాధ్యత కూడా నాదే అంటుంది అక్షర. నేను ఒప్పుకోను అంటాడు అభయ్. ఒప్పుకొని తీరాలి, నీ సమ్మతంతో నాకు పని లేదు అంటుంది అక్షర. అభయ్ సీరియస్గా నువ్వేం చేస్తున్నావో నీకన్నా అర్థమవుతుందా అంటాడు. నేను క్లియర్గానే ఉన్నాను కానీ మీకే క్లారిటీ రావడం లేదు అంటుంది అక్షర. అంటే ఏం చేయాలనుకుంటున్నావు అంటాడు అభయ్. అక్షర చైత్రిక బాధ్యతను నేను తీసుకుని తనకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అంటుంది. తన పెళ్లి చేయడానికి నేనున్నానుగా అంటాడు అభయ్. ఆ అవసరం ఇప్పుడు లేదు అంటుంది అక్షర. ఆ మాట చెప్పడానికి నువ్వెవరు అంటాడు అభయ్. నేను తన గార్డియన్ కాబట్టి తన విషయంలో నీకంటే నాకే ఎక్కువ హక్కు ఉంది కాబట్టి అని అంటుంది అక్షర. నేను దీనికి ఒప్పుకోను అంటాడు అభయ్. నీ పర్మిషన్ నాకు అవసరం లేదు అంటుంది అక్షర. అభయ్ విసుగ్గా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? నేను ఇష్టం లేని పెళ్లి చేసుకుంటుందే తన కోసం, అలాంటి నా పర్మిషన్ అవసరం లేదంటావేంటి అంటాడు. తన కోసం నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, అందుకే నీకు నచ్చినట్టు నువ్వు ఉండొచ్చు అంటుంది అక్షర. తను నా చెల్లి అంటాడు అభయ్ కోపంగా. ఆ బంధాన్ని ఇచ్చిందే నేను అంటుంది అక్షర. కానీ ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చింది నేను, అందుకే ఇక మీదట ఎలాంటి కష్టం లేకుండా మిమ్మల్ని ఫ్రీ బోర్డ్ చేస్తున్నాను అంటుంది అక్షర. అభయ్ అక్షర అని కోపంగా అరిచి చెయ్యెత్తుతాడు కొట్టడానికి. ఆ అరుపు విని శివకృష్ణ గారు, పావని గారు, ప్రణీత్ అందరూ అక్షర రూమ్ దగ్గరకు వెళ్తుంటే అప్పుడే లోపలికి వస్తున్న సుధాకర్ గారు ఏమైందో అని ఆయన కూడా పరుగును వెళ్తారు. అభయ్ ఎత్తిన చేతిని చూసిన పావని గారు కోపంగా, అభయ్ ఏం చేస్తున్నావు నువ్వు? నా కూతురు మీద చేయి పడిందంటే నేను మనిషిని కాదు అంటారు. అభయ్ ఆవిడ పిలవగానే చేయి దించేసి పావని గారు చెప్పేది వినకుండా అక్షర్ వైపే చూస్తుంటే అక్షర్ మాత్రం తలపక్క తిప్పేసుకుంటుంది. శివకృష్ణ గారు ఏమైంది అభయ్, అక్షర్ ఏమైనా తప్పుగా మాట్లాడిందా అని అడుగుతారు. సుధాకర్ గారు నా కూతురు ఏ తప్పు చేయదు, వాడికి పిచ్చి లేచి అక్షర్ మీద చేయి ఎత్తితే మన అమ్మాయిని అంటావేంటి శివ నువ్వు అంటారు అభయ్ వైపు కోపంగా చూస్తూ.
అక్షర తనని పట్టించుకోకుండా అసలు తన వైపు కూడా చూడకుండా ఉండేసరికి అభయ్ అది కాదు మామ అంటాడు వాళ్ళ వైపు తిరిగి. పావని గారు కోపంగా, నా కూతురు మీద నీకేం హక్కు ఉందని తను అలా అరుస్తున్నావు, కొట్టడానికి చెయ్యెత్తావు అని అరుస్తారు గట్టిగా. అభయ్ అందరి వైపు చూస్తుంటే ప్రణీత్ కోపంగా, నీతోనే మాట్లాడుతుంది, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, అక్షర్తో నీకేం పని, అయినా నువ్వు నీ ఇంట్లో నుండి తరిమేసావు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎందుకు గొడవ చేస్తున్నావు, ఇక్కడి నుండి కూడా మమ్మల్ని పంపించేయాలని చూస్తున్నావా అంటాడు. అభయ్ అక్షర్ వైపు అసహనంగా చూసి రూమ్లో నుండి బయటకు వెళ్తుంటే పావని గారు, ఎంత పొగరో చూడు, వాడితో మాట్లాడుతుంటే వాడిని కాదు అన్నట్లు ఎలా కేర్లెస్గా వెళ్తున్నాడు అంటారు. సుధాకర్ గారు, ఇది అక్షర్ నిర్ణయం, తనకు నచ్చిందే చేస్తాను అని మీ అత్తకు మాటిచ్చాను, తనే అడిగింది పెళ్లి చేయమని అంటారు. అభయ్ వెళ్ళేవాడల్లా ఆగి, చైత్రకు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నా బాధ్యతనే, ఆ విషయం తనకు అర్థమయ్యేలా చెప్పు మామ అంటాడు. అక్షర బయటకు వచ్చి, చైత్రక మీద తనకంటే ఎక్కువ బాధ్యత నాకే ఉంది అని చెప్పాను నాన్న, అత్తకి మామకే నేను మాటిచ్చాను ఆ ఇంటి కోడలుగా వస్తాను అని, కానీ ఆ ఇంట్లో వాళ్లే నన్ను వద్దనుకుంటున్నారు, అలాంటప్పుడు చైత్ర గురించి ఆలోచించాల్సిన అవసరం తనకు కాదు నాకే ఉంది అంటుంది. మొండిగా వాదించవు బుజ్జి అంటాడు అభయ్. ప్రణీత్ కోపంగా, బుజ్జి ఏంటి బుజ్జి, తన పేరు అక్ష, తన పేరుతో పిలు, ఇలా ముద్దు పేర్లేంటి అంటాడు. అభయ్ కోపంగా ప్రణీత్ వైపు చూస్తుంటే అక్షర, తను చెప్పిన దాంట్లో తప్పేముంది, అదేం నా పేరు కాదు అలా పిలవడానికి, మీరేమో అంత దగ్గర మనిషి కూడా కాదు నేను అలా పిలిపించుకోవడానికి అంటుంది. అభయ్ సుధాకర్ గారి వైపు చూస్తుంటే ఆయన, తను ఏం చెప్తే అదే చేస్తాను, అదే జరుగుతుంది అభయ్, నువ్వు ఇంటికి వెళ్ళు అనేసి ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. వెనకే అక్షర్ కూడా వెళ్తుంది. శివకృష్ణ గారి మనసులో ఏం జరుగుతుంది అసలు? బుజ్జికి అభయ్ అంటే ప్రాణం. ఒకసారి తను ప్రేమగా మాట్లాడితే చాలు అనుకుంది, కానీ తనే ఇప్పుడు అభయ్తో ఇలా మాట్లాడుతుంది. ఏమైందో అన్నయ్యని అడగాలి పర్సనల్గా అనుకుంటూ ఆయన కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అభయ్ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే పావని గారు చిటికేసి, నీ కళ్ళ ముందరే నా కూతురు నాకు నచ్చిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, చూస్తూ ఉండు, నా కూతుర్ని బాధపెట్టి నిన్ను ఊరికే వదిలేస్తానని మాత్రం అస్సలు అనుకోకు అంటారు. ప్రణీత్ నవ్వుతూ, అక్కీనే చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాక ఇంకేం చేస్తాడంటే, పదండి మనకు చాలా పనులు ఉన్నాయి, పెళ్ళికి ఎక్కువ టైం లేదు అని ఆవిడని తీసుకుని లోపలికి వెళ్తాడు. అయితే అలా ఉండగా అభయ్ ఇంట్లో చిత్ర వాళ్ళ నాన్నతో, నేను వస్తాను ఏదో చేస్తాను అని అన్ని మాటలు చెప్పావు, ఇప్పుడేంటి డాడీ అంత సైలెంట్గా ఉన్నావు అంటుంది చిత్ర. మల్లికార్జున్ గారు, మా తమ్ముడు ఉండగా నన్ను ఏమైనా చేయనిస్తాడా, ఇక్కడికి వచ్చిన రోజే దారిలో కలిసి సీరియస్గా చెప్పాడు, అక్షర్ బాధపడితే నిన్ను అన్నయ్య అని కూడా చూడనని వార్నింగ్ కూడా ఇచ్చాడు అని అంటారు. అందుకే సైలెంట్గా ఉంటావా, అది ఎలా అయినా అభయ్తో నా పెళ్లి కాకుండా చేసేలా ఉంది, అదే జరిగితే నేను దాన్ని చంపేస్తాను అంటుంది చిత్ర. మల్లికార్జున్ గారు, అలా ఏం జరగదులే చిత్ర, అభయ్ నిన్నే పెళ్లి చేసుకోవాలని చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు కదా, ఇంకెందుకు భయం అంటారు.
చిత్ర, నిన్ను పెళ్లి చేసుకోను అని దాంతో అంటున్నాడు, కానీ దాన్ని తీసుకుని ఊర్లు తిరుగుతున్నాడు, దాంతో రొమాన్స్ చేస్తూ ముద్దులు కూడా పెడుతున్నాడు. ఈ చండాలం అంతా నా కళ్ళతో నేను చూశాను. దాని సంగతి ఏంటో తేలుద్దామని వెళ్ళేలోపే ఇద్దరూ కలిపి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఈ అభయ్ మాత్రం దాని విషయంలో చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు. ఏం చేసైనా అభయ్ని దాని వైపు వెళ్లకుండా మనసు మార్చుకోకుండా చూడాలి. పెళ్ళైతే ఆ తర్వాత సంగతి తర్వాత చూడొచ్చు అంటుంది చిత్ర. మల్లికార్జున్ గారు, ఏదో ఒకటి చేయి బేబీ, లేదంటే మనకు మొదటికే మోసం వస్తుంది, మన చుట్టూ అన్నీ అప్పులే అంటారు. చిత్ర ఆలోచిస్తూ హాల్లో కూర్చుంటుంది. అభయ్ కోపంగా ఇంటికి వెళ్ళేసరికి హాల్లో ఉన్న చిత్ర తన్ని చూసి, ఏంటి అభయ్ ఇంత లేటు, నేను నీ కోసం వెయిట్ చేస్తుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని తన చేయి పట్టుకుంటుంది. అభయ్ తన చేయి విసిరికొట్టి లిమిట్స్లో ఉండు అని చెప్పి లోపలికి వెళ్తుంటే చిత్ర, మనం కాబోయే భార్యాభర్తలం, మన పెళ్ళి ఇంకా 2 రోజులే ఉంది, అలాంటిది చేయి పట్టుకుంటే తప్పేంటి అంటుంది. అభయ్ తనని పట్టించుకోకుండా చైత్రకు రూమ్ దగ్గరకు వెళ్ళి తనేం చేస్తుందని చూస్తుంటే, నేను చేయి పట్టుకుంటేనే అంత కోపం వస్తుంది, నువ్వు మాత్రం అక్షర్తో ముద్దులు హగ్గులు అంటూ రొమాన్స్ చేస్తుంటే నాకెంత కోపం రావాలి, అసలు మన మధ్య ఎవరది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటూ దాంతో తిరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా అని గట్టి గట్టిగా అరుస్తుంటే అభయ్ అరవకు, చైత్రగా నిద్రపోతుంది అని కోపంగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళి తన షర్ట్ తీసి విసురుగా బెడ్ మీద పడేస్తాడు. అభయ్ తనని నెగ్లెక్ట్ చేస్తూ వెళ్ళేసరికి చిత్ర కోపం వచ్చి తను కూడా రూమ్లోకి వెళ్తుంది. అభయ్ ఒంటి మీద షర్ట్ లేకుండా ఉండటం చూసి తనకేదో ఐడియా వచ్చి, ఏంటి అభయ్ ఇది, ఎవరి మీదనో కోపం నా మీద చూపిస్తే ఎలా, 2 రోజుల్లో మన ఇద్దరం ఒకటవుతాం, అన్నీ వదిలేసి నాతో హ్యాపీగా ఉండొచ్చు కదా అంటూ అభయ్ దగ్గరికి వెళ్తుంది. అభయ్ చిత్ర ఏం మాట్లాడుతున్నా పట్టించుకోకుండా కబోర్డ్ ఓపెన్ చేసి టవల్ తీసుకుంటుంటే చిత్ర వెళ్ళి అభయ్ని వెనక నుండి హగ్ చేసుకుని, నీకోసం నేనున్నాను కదా, నీ స్ట్రెస్ కోపం అంతా నేను తీరుస్తా కదా అభయ్, నాతో ఫ్రీగా ఉండు అంటూ అభయ్ వీపు మీద ముద్దు పెడుతుంది. అభయ్ కళ్ళు మూసుకొని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటే తనేం మాట్లాడలేదు అంటే తనకి ఇష్టం ఉన్నట్టే కదా అనుకుని చిత్ర అలానే వీపుకి ముద్దులు పెడుతూ తన్ని రెచ్చగొట్టాలని ట్రై చేస్తుంది. అభయ్ అస్సలు కదలబోయేసరికి తనే అభయ్ ముందుకు వెళ్ళి తన్ని ముందు నుండి హగ్ చేసుకుని వెనకే ఉన్న బెడ్ మీద తోసేస్తుంది. ఇది ఊహించిన అభయ్ వెళ్ళి బెడ్ మీద పడితే చిత్ర వెళ్ళి అభయ్ మీదకు వెళ్ళి తన చేతిని తీసుకుని నడుము మీద వేయించుకుంటుంది. తనకు కూడా ఏదోలా అనిపించి కళ్ళు మూసుకుని ఉంటుంది. అంతే, అప్పటి వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకున్న అభయ్ చిత్ర చేతిలో కోపం వచ్చి చిత్రను పక్కా తోసి పైకి లేస్తాడు. అభయ్ అలా లేచేసరికి చిత్ర, ఏమైంది అభయ్, నీ స్ట్రెస్ నేను తగ్గిస్తాను కదా రా అని పైకి లేచి మళ్ళీ హగ్ చేసుకుంటుంటే అభయ్ చిత్ర చేయి పట్టి ముందర లాగి లాగ ఒకటి కొడతాడు. దెబ్బకి చిత్ర నేలను తాకి పెదవికి బ్లడ్ కారుతుంటే అభయ్ తన జుట్టు పట్టుకుని పైకి లేపి, నీ బజార్ వేషాలు నా దగ్గర వేయకు, నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో నాకు బాగా తెలుసు, ఈ పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నావో కూడా నాకు తెలుసు, అయినా కూడా నేనేం అనలేదంటేనే అర్థం చేసుకున్న ఆలోచన ఏంటో, కామ్గా ఈ పెళ్లి ఒప్పుకున్నాను కదా అని రెచ్చిపోయి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసావంటే నాలో రాక్షసుని చూస్తావు. నాకు అక్షరం అంటే ప్రాణం, అదే నా ఊపిరి, దాన్ని దూరంగా ఉన్నాను కదా అని నీకు దగ్గర అవుతాను అనుకోకు. ఈ అభయ్ కలిసేది ఒక అక్షర్తోనే, అలా జరగని పక్షంలో పెళ్లి లేకుండా బ్రహ్మచారిగా అయినా ఉండిపోతాను, కానీ నీలా దిగజారిపోను.
ఇంకొకరి శరీరాన్ని కోరుకోను. నా ఊపిరి ఉన్నంత వరకు దానికోసమే బతుకుతా, అవసరం అయితే దానికోసమే చేస్తా. మీరు ఈ పెళ్ళి డబ్బు కోసమే చేసుకుంటున్నారేమో కానీ నేను మాత్రం దానికోసమే చేసుకుంటున్నా. దాన్ని దాని నమ్మకాన్ని కాపాడుకోవటానికి చేసుకుంటున్నా. నా అక్షరం నా వల్ల కాకుండా ఇంకెవరి వల్ల బాధపడినా ఏడ్చినా వాళ్ళని ప్రాణాలతో వదిలిపెట్టను. అది నువ్వైనా సరే ఇంకెవరైనా సరే. నాలో ఉన్న ఓర్పు, సహనం, ప్రేమ, కోపం, ద్వేషం అన్నీ దానికోసమే, దానికోసం మాత్రమే. తన ప్లేస్లోకి ఎవరు రారు, రాకూడదు, రానివ్వను. పెళ్ళైన మరుక్షణం నీకు కావాల్సిన ఆస్తి నీ మొహాన్ని కొట్టి నీ చేతిలో డివోర్స్ పేపర్స్ పెట్టాలనుకున్నా. కానీ ఇలా చేస్తూ నా ఓర్పుని నువ్వు పరీక్షిస్తుంటే మాత్రం చూస్తూ ఊరుకోను అని అరిచి చిత్రని విసురుగా వెనక్కి తోస్తాడు. ఇప్పటి వరకు అభయలో అంత కోపం చూడని చిత్ర చాలా భయపడిపోతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.